నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము షష్ఠః సర్గః ఆరవ సర్గ. రాక్షసులు పెట్టు బాధల నుండి తమను రక్షింపుమని మునులందరూ రాముని ప్రార్థించగా రాముడు వాళ్లకు అభయమిచ్చుట. శరభంగే దివం ప్రాప్తే మునిసంఘాః సమాగతాః అభ్యగచ్చంత కాకుత్స్థం రామం జ్వలిత తేజసం. శరభంగ మహర్షి స్వర్గమునకు వెళ్ళిన పిమ్మట అక్కడ నివసించుచున్న మునులు చాలామంది ఒక్కచోట చేరి కకుత్స్థ వంశమునకు చెందినవాడు, ప్రజ్వలించుచున్న తేజస్సు కలవాడు అయిన రాముని వద్దకు వెళ్ళిరి. వైఖానసావాలఖిల్యాః సంప్రక్షాలా మరీచిపాః అశ్మకుట్టాశ్చ బహవః పత్రాహారాశ్చ తాపసాః దంతోలూఖలినశ్చైవ తథైవోన్మజ్జకాః పరే గాత్రశయ్యా అశయ్యాశ్చ తథైవానవకాశికాః మునయః సలిలాహారా వాయుభక్షాస్తథా పరే ఆకాశనిలయాశ్చైవ తథా స్థండిలశాయినః తథోర్ధ్వవాసినో దాంతాస్తథార్ద్రపటవాససః సజపాశ్చ తపోనిష్ఠాస్తథా పంచతపోన్వితాః సర్వే బ్రాహ్మ్యా శ్రియా యుక్తా దృఢయోగ సమాహితాః శరభంగాశ్రమే రామమభిజగ్ముశ్చ తాపసాః. విఖనస ధర్మశాస్త్రాదులను అనుసరించు వైఖానసులు అను వానప్రస్థులు, వాలఖిల్య సంప్రదాయము వారు, సంప్రక్షాళులు, చంద్రకిరణములను ఆహారముగా తీసుకొనువారు, రాతిపై ధాన్యము నలిపి వాటిని తినువారు, ఆకులను మాత్రమే తినువారు, దంతములతో ధాన్యములను నమిలి తినువారు, నీటిపై తేలుచూ తపస్సు చేసుకునేవారు, చేతులు మోకాళ్లు మొదలైన అవయవములనే శయ్యగా ఉపయోగించి పడుకునేవారు, శయ్యలు లేనివారు, అవకాశము లేని ఇరుకుచోట్ల కూర్చుండి తపస్సు చేసుకునేవారు, జలమును మాత్రమే ఆహారముగా తీసుకొనువారు, గాలి మాత్రమే పీల్చి జీవించేవారు, ఆకాశముపై నిలచి తపస్సు చేసుకునేవారు, గట్టి నేల మీద శయనించేవారు, బట్టలు పైవైపు బిగించి కట్టుకునేవారు, ఇంద్రియ నిగ్రహవంతులు, తడి బట్టలు కట్టుకునేవారు, జపము చేసేవారు, తపస్సులో స్థిరముగా ఉండువారు, పంచాగ్ని తపస్సు చేయువారు. ఈ విధముగా అనేక విధముల తపస్సు చేయు మునులందరూ శరభంగ ఆశ్రమములో రాముని వద్దకు వచ్చిరి. వారిలో ప్రతి ఒక్కరూ బ్రహ్మవర్చస్సుతో ప్రకాశించుచుండెను. ప్రతి ఒక్కరూ యోగ మార్గములో సుస్థిరముగా ఉండెను. అభిగమ్య చ ధర్మజ్ఞా రామం ధర్మభృతాంబరం ఊచుః పరమధర్మజ్ఞం ఋషి సంఘాః సమాగతాః. ఆ ధర్మవేత్తలైన ఋషులందరూ గుంపుగా చేరి ధర్మమును పోషించువారిలో శ్రేష్ఠుడు, ధర్మములు తెలిసినవాడు అయిన రాముని వద్దకు వచ్చి ఇట్లు పలికిరి. త్వమిక్ష్వాకుకులస్యాస్య పృథివ్యాశ్చ మహారథః ప్రధానశ్చాపి నాథశ్చ దేవానాం మఘవానివా. మహారథుడవైన నీవు ఈ ఇక్ష్వాకు వంశమునకు భూమికి కూడా దేవేంద్రుడు దేవతలకు వలె ప్రధానమైన వాడవు, నాథుడవు అనగా రక్షకుడవు కూడా. విశ్రుతస్త్రిషు లోకేషు యశసా విక్రమేణ చ పితృవ్రతత్వం సత్యం చ త్వయి ధర్మశ్చ పుష్కలః. కీర్తిచేతను పరాక్రమము చేతను కూడా నీవు మూడు లోకములందును ప్రసిద్ధుడవు. నీయందు సత్యము, పితృభక్తి, ధర్మము కూడా పరిపూర్ణముగా ఉన్నవి. త్వామాసాద్య మహాత్మానం ధర్మజ్ఞం ధర్మవత్సలం అర్థిత్వాన్నాథ వక్ష్యామస్తచ్చ నః క్షంతుమర్హసి. నీవు మహాత్ముడవు, ధర్మములు తెలిసినవాడవు, ధర్మమునందు ఆసక్తి కలవాడవు. అట్టి నీ వద్దకు మేము యాచకులముగా వచ్చి ఏమో చెప్పదలచుకున్నాము. ఓ ప్రభూ, నీవు మమ్ములను ఇట్లు యాచించుచున్నందుకు క్షమించవలెను. అధర్మః సుమహాన్నాథ భవేత్తస్య తు భూపతేః యో హరేద్బలిషడ్భాగం న చ రక్షతి పుత్రవత్. ఓ ప్రభూ, ఏ రాజు బలి అనగా పంట, తపస్సు మొదలగు వానిలోని ఆరవ భాగమును పన్నుగా తీసుకొనుచూ కూడా ప్రజలను పుత్రులను రక్షించినట్లు రక్షించడో ఆ రాజుకు చాలా గొప్ప అధర్మము కలుగును. యుంజానః స్వానివ ప్రాణాన్ ప్రాణైరిష్టాన్ సుతానివ నిత్యయుక్తః సదా రక్షన్ సర్వాన్ విషయవాసినః ప్రాప్నోతి శాశ్వతీం రామ కీర్తిం స బహువార్షికీం. బ్రహ్మణస్థానమాసాద్య తత్ర చాపి మహీయతే. దేశములో ఉన్న ప్రజలందరినీ ప్రాణతుల్యులుగా ఇష్టులైన కుమారులను వలె తన ప్రాణములను అర్పించుటకు సిద్ధముగా ఉన్నాడా అన్నట్లు సర్వదా రక్షించుచూ నిత్యము జాగరూకుడై ఉండు రాజునకు అనేక సంవత్సరములు స్థిరముగా నిలచు కీర్తి లభించును. ఆతడు బ్రహ్మలోకమునకు వెళ్ళి అక్కడ కూడా పూజింపబడును. యత్కరోతి పరం ధర్మం మునిర్మూల ఫలాశనః తత్ర రాజ్ఞశ్చతుర్భాగః ప్రజాధర్మేణ రక్షతః. ప్రజలను ధర్మానుసారముగా రక్షించు రాజునకు మూల ఫలములు భుజించుచు మునులు చేయు గొప్ప తపస్సులో నాల్గవ భాగము లభించును. సోయం బ్రాహ్మణ భూయిష్ఠో వానప్రస్థగణో మహాన్ త్వన్నాథో నాథవద్రామ రాక్షసైర్హన్యతే భృశం. ఓ రామా, బ్రాహ్మణులు అధిక సంఖ్యలో ఉన్న పెద్దదైన ఈ వానప్రస్థుల సముదాయమునకు నీవు ప్రభువుగా ఉండగా కూడా రక్షకుడు లేని దానిని వలె రాక్షసులు దీనిని ఎక్కువ పీడించుచున్నారు. ఏహి పశ్య శరీరాణి మునీనాం భావితాత్మనాం హతానాం రాక్షసైర్ఘోరైర్బహూనాం బహుధావనే. ఈ అరణ్యములో భయంకరులైన రాక్షసులు తపఃపవిత్రములైన మనస్సులు కల ఎందరో మునులను అనేక విధముల చంపినారు. రమ్ము, వారి శరీరములను చూడుము. పంపా నదీ నివాసానామనుమందాకినీమపి చిత్రకూటాలయానాం చ క్రియతే కదనం మహత్. పంపా నదీ ప్రాంతమునందు నివసించేవారిని, మందాకిని నదీ ప్రాంతమునందు నివసించేవారిని, చిత్రకూట పర్వత ప్రాంతమునందు నివసించేవారిని చాలా ఎక్కువగా చంపుచున్నారు. ఏతే వయం న మృష్యామో విప్రకారం తపస్వినాం క్రియమాణం వనే ఘోరం రక్షోభిర్భీమ కర్మభిః. భయంకరమైన కర్మ చేయు రాక్షసులు వనములో చేయుచున్న మునుల ఘోర వినాశనమును మేము సహింపజాలకున్నాము. తతస్త్వాం శరణార్థం చ శరణ్యం సముపస్థితాః పరిపాలయనో రామ వధ్యమానాన్నిశాచరైః. ఓ రామా, ఆ కారణము చేత మేము రక్షకుడవైన నీ వద్దకు రక్షణమును కోరుచు వచ్చినాము. రాక్షసులచే చంపబడుచున్న మమ్ములను పాలింపుము.
పరాత్వత్తో గతిర్వీర పృథివ్యాం నోపపద్యతే పరిపాలయనః సర్వాన్ రాక్షసేభ్యో నృపాత్మజః. ఓ వీరుడా, నిన్ను మించిన రక్షకుడు ఈ పృథివిలో మరెవ్వరూ లభింపడు. ఓ రాజకుమారా, మమ్ములనందరినీ రాక్షసుల నుండి రక్షించుము. ఏతచ్ఛ్రుత్వా తు కాకుత్స్థస్తాపసానాం తపస్వినాం ఇదం ప్రోవాచ ధర్మాత్మా సర్వానేవ తపస్వినః. ధర్మాత్ముడైన రాముడు దీనులైన ఆ మునీశ్వరుల మాటలు విని ఆ మునులను అందరినీ ఉద్దేశించి ఇట్లు పలికెను. నైవమర్హథ మాం వక్తుమాజ్ఞాప్యోహం తపస్వినాం కేవలేన స్వకార్యేణ ప్రవేష్టవ్యం వనం మయా. మీరు నన్ను ఇట్లు ప్రార్థించకూడదు. మునులు నన్ను ఆజ్ఞాపించవలెను. నేను నా కార్యము నిమిత్తమే ఈ వనములో ప్రవేశించవలసి ఉన్నది. విప్రకారమపాక్రష్టుం రాక్షసైర్భవతామిమం పితుస్తు నిర్దేశకరః ప్రవిష్టోహమిదం వనం. మీకు రాక్షసులు చేయుచున్న ఈ అపకారమును తొలగించుటకై నేను నా తండ్రిగారి ఆజ్ఞ ప్రకారము ఈ అరణ్యములోనికి ప్రవేశించినాను. భవతామర్థసిద్ధ్యర్థమాగతోహం యదృచ్ఛయా తస్య మేయం వనే వాసో భవిష్యతి మహాఫలః. నేను నా అదృష్టవశముచే మీ కార్యమును సాధించుటకై వచ్చినాను. నా వనవాసమునకు చాలా గొప్ప ఫలము లభించగలదు. తపస్వినాం రణే శత్రూన్ హంతుమిచ్ఛామి రాక్షసాన్ పశ్యంతు వీర్యం ఋషయః సభ్రాతుర్మే తపోధనాః. మునీశ్వరుల శత్రువులైన రాక్షసులను యుద్ధములో సంహరించవలెను అని కోరుచున్నాను. తపస్సే ధనముగా గల ఋషులందరూ నా పరాక్రమమును, నా తమ్ముని పరాక్రమమును కూడా చూచెదరుగాక. దత్వా భయం చాపి తపోధనానాం ధర్మే ధృతాత్మా సహ లక్ష్మణేన తపోధనైశ్చాపి సహార్య దత్తః సుతీక్ష్ణమేవాభిజగామ వీరః. ధర్మమునందు స్థిరబుద్ధిగల వీరుడైన ఆ రాముడు మునులకు అభయమిచ్చి లక్ష్మణునితోనూ ఆ మునులతోనూ కలిసి సీతాసమేతుడై సుతీక్ష్ణ మహర్షి వద్దకు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే షష్ఠః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.